Welcome to our channel. శక్తివంతమైన అర్ధకేంద్ర యోగంతో ఈ రాశుల వారికి అఖండ యోగం రాబోతుంది. జ్యోతిష శాస్త్రంలో సూర్యభగవానుడికి బృహస్పతికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. సూర్యుడు అన్ని గ్రహాలకు అధిపతి, దేవతలకు గురువు బృహస్పతి. రెండు గ్రహాలు రాశి సంచారం చేస్తున్నప్పుడు జాతకంలో ఈ రెండు శుభస్థానంలో ఉన్నవారికి అద్భుతమైన ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ప్రస్తుతం గురుడు వృషభ రాశిలో, సూర్యుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉన్న రెండు గ్రహాలు ఈ నెల 25వ తేదీన అర్ధకేంద్ర యోగాన్ని ఏర్పరుస్తాయి. ఈ యోగం ప్రభావం వ్యక్తుల జీవితంలో ఆర్థిక మార్పులు తీసుకురాబోతుంది. ఏ రాశుల వారికి అర్ధకేంద్ర యోగంలో ప్రయోజనాలు కలుగుతే విషయం తెలుసుకుందాం. వృషభ రాశి వారు, వీరికి అదృష్టం కలిసి వస్తుంది. సమాజంలో గౌరవం పెరగడంతో పాటు హోదా పెరుగుతుంది. న్యాయ సంబంధిత విషయాల్లో ఇబ్బందులకు ఎదుర్కొంటున్న వారికి ఇప్పుడు బాగా కలిసి రాబోతుంది. అంతిమంగా వీరు అద్భుత విజయాన్ని నమోదు చేస్తారు. విదేశాలకు వెళ్లాలనుకున్న వారి సమయాల్లో ప్రయత్నిస్తారు. గురుడి వల్ల వీరికి మంచి లాభం కలుగుతుంది. ఊహించిన రీతిలో జీవితం పురోగమిస్తుంది. ఆ పనులన్నీ అనుకూలంగా ఉంటాయి. కుటుంబ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. వృశ్చిక రాశివారు, ఈ రాశి వారికి అనేక విజయాలు ఉన్నాయి. సూర్యుని వల్ల అధికంగా లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు, శత్రువుల నుంచి కొన్నాళ్ళుగా బాధపడుతున్నారు. ఇప్పుడు ఇబ్బంది తొలగిపోతుంది. అంతేకాకుండా వ్యాపారం చేస్తున్న వ్యక్తులకు మంచి పురోగతి ఉంటుంది. మంచి లాభాలను ఆర్జిస్తారు. ఇతర ప్రాంతాలకు, ఇతర ఊళ్లకు వ్యాపారాన్ని విస్తరించే యోచన చేస్తారు. బాధ్యతల వల్ల ఒత్తిడి పెరిగినప్పటికీ దాన్ని తట్టుకుంటారు. న్యాయ సంబంధిత విషయాల్లో కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. మిథున రాశివారు, ఈ యొక్క రాశివారు అద్భుతమైన యోగాలు పొందుతారు. విశేషమైన ఆనందంతో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి కనబరుస్తారు. మతపరమైన కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు. కుటుంబంలోని సభ్యులంతా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో చోటు చేసుకున్న మార్పులు వీరికి ఆనందాన్ని కలిగిస్తాయి. ఆర్థికంగా కుటుంబం చాలా బాగుంటుంది. అందరూ కలిసి పుణ్యక్షేత్రాలు వెళ్ళడానికి మొగ్గు చూపుతారు. వ్యాపారస్తులకు తిరుగుండదు. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలన్నీ సర్దుకుమునుగుతాయి. అందరూ సంతోషంగా గడుపుతారు. ఉద్యోగస్తులు వారిపై అధికారుల నుంచి, తోటి ఉద్యోగుల నుంచి ప్రశంసలు అందుతాయి. వీరి పనితీరుకి అందరూ కూడా ప్రశంసిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయడం, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.